Friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఇప్పుడైతే మనం ఉన్నాము కొత్తపేటలో అనమాట. కొత్తపేటలో పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర ఒక షాప్ అయితే ఉంటుంది. మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. శ్రీ లక్ష్మీ వాసవి లేడీస్ ఎంపోరియం షాప్ అనమాట. అండ్ వీళ్ళ షాప్ చెప్పగానే మనకి గుర్తుకొచ్చే ఒకే ఒక్క కలెక్షన్ అండ్ ఇదిగోండి space silk. And sports space silk వీళ్ళ దగ్గర ఫుల్ ఫుల్ స్టాక్ ఉంటుంది. స్పేస్ సిల్క్ లో కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే ఒక పది రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అనమాట. షైనింగ్ అండ్ లైన్ క్రష్, అలానే మనకి వచ్చేసరికి ప్లెయిన్ స్పేస్, అలానే డల్ డల్ స్పేస్, అలానే మనకి వచ్చేసరికి హెవీ డబల్ షైనింగ్ స్పేస్, ఇలా మనకి వచ్చేసరికి ఒక నైన్ టు టెన్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి అనమాట. సో చాలా మందికి ఆన్లైన్ లో వాళ్ళకి, బోటిక్ వాళ్ళకి, అండ్ మనకి వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ చేసుకునే వాళ్ళకి, అలానే టైలరింగ్ వాళ్ళకి స్పేస్ సిల్క్ అయితే చాలా నీడ్ ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాస్ లో, ముఖ్యంగా మన ఆంధ్రాలోనే కొన్ని కొన్ని ఏరియాస్ లో స్పేస్ సిల్క్ తెలియని వాళ్ళు ఉన్నారు ఇంకా. అలానే స్పేస్ సిల్క్ అంటే ఒక రెండు వేలు మూడు వేలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది ఆన్లైన్ చీరలు ఆన్లైన్ చీరలు అని చెప్పేసి లేబుల్ పడిపోయింది అనమాట. ఇంకా కొన్ని ఏరియాస్ ఆంధ్ర కాకుండా ఇంకా కొన్ని ఏరియాస్ లో అయితే అసలు అదర్ స్టేట్స్ లో అయితే అసలు స్పేస్ సిల్క్ అంటే ఫుల్ నీడ్ ఉందండి. మనకేంటి లక్కీలీ స్పేస్ సిల్క్ లో ఇంత బల్క్ ఆఫ్ స్టాక్ అయితే మన కళ్ళ ముందు కనబడుతుంది, కానీ అది కూడా ఇంత తక్కువ ప్రైస్ కి కనబడుతుంది. కానీ బయట అయితే కూడా ఫుల్ ట్రెండ్ అయితే ఉంది, విత్ హెవీ ప్రైస్ అయితే ఉందన్నమాట. అండ్ అయితే ఏంటంటే ఎప్పట్లాగే ఆఫర్స్ కంటిన్యూ అండి. సింగిల్ సారీ తీసుకుంటే మీకు వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ సింగిల్ సారీ కాకుండా మీకు వచ్చేసరికి ఎనీ ఫైవ్ ఫైవ్ కన్నా ఎబో తీసుకుంటే టూ ఫిఫ్టీ పైన ఇంక మీరు అంటే టూ ఫిఫ్టీ రూపీస్ పైన ఎన్నైనా తీసుకోవాలి, ఐదు కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి అనమాట. మీకు వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది అనమాట. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. అండ్ ప్రతి కలర్ మీకైతే క్లియర్ గా చూపిస్తాము. ఇదిగోండి మనకి వచ్చేసరికి గ్రీన్ షేడు, అలానే ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మెహందీ కలరు, అలానే honey colour and red colour, and మనకి ఐస్ బ్లూ షేడు, అలానే డార్క్ మనకి ఆర్మీ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ లో అనదర్ ఫ్లేయర్, అలానే మనకి వచ్చేసరికి golden yellow colour, so beautiful red, అలానే బ్యూటిఫుల్ అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అనమాట. సో ఇలా మనకి వచ్చేసరికి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రతి కలర్ లో ప్రతి చార్ట్ అయితే క్లియర్ కట్ గా చూపిస్తాము. Pink, dark red, ash, lavender. So next one వచ్చేసరికి light lavender colour, and next వచ్చేసరికి డార్క్ పర్పుల్. ఇది చూసారంటే మనకి వచ్చేసరికి magenta blue, magenta purple shade అనమాట. మంది రాద్దాం. అలానే ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ చూసారంటే మళ్ళీ మనకి వచ్చేసరికి లావెండర్ లో అనదర్ షేడ్ అనమాట.
కలర్
అలానే ice blue shade and green లో కూడా మనకి వచ్చేసరికి లైన్ స్పేస్ చెప్పా కదండి. ఇది చూడండి ఎంత షైనింగ్ గా ఉన్నాయి. ఇది కూడా లైన్ స్పేస్ లో మనకి వచ్చేసరికి మ్యాంగో గ్రీన్ అనమాట. ఇలా వచ్చేసరికి సిమెంట్ కలర్ అండ్ డార్క్ మనకి వచ్చేసరికి మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్ అనమాట, అండ్ హనీ గోల్డ్. సో ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా చూడండి మనకి వచ్చేసరికి డార్క్ టొమాటో రెడ్ కలరు,
కింద కట్ట తీసివేసావు
స్పేస్ మీద మనకు వచ్చేసరికి చెక్స్ ఇలా కూడా వచ్చినాయి.
ఇలా కూడా వచ్చిందా?
అందుకే ఒక టెన్ టైప్ ఆఫ్ స్పేస్ అనేది వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందన్నమాట. Lavender, orange,
space saris లో special design.
peacock green, cement colour, shaded చూడండి ఎంత బాగున్నాయో. మంచి చామంతి గ్రీన్ అన్నమాట.
ఈ కలర్ లేదని లేదు, అన్ని కలర్స్ ఉంటాయి స్పేస్ లో కదా.
ఆల్ కలర్స్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
రెండు వందల
సింగిల్ అయితే టూ డబల్ నైన్, ఫైవ్ కన్నా ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట.
ఫైవ్ ఏవో స్పేస్ సింపుల్
తీసుకుంటే టూ ఫిఫ్టీ ఇంటూ ఆ పైన ఎన్ని తీసుకునే వాళ్ళకి అన్ని అనమాట. సో బ్యూటిఫుల్ లావెండర్, నిండు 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 అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది crushed crush crushed purple, crushed. ఇవి ఫ్యాబ్రిక్ చూడండి, క్రష్ అయితే వచ్చింది.
బ్రాండెడ్ ఐటమ్ అంతా కూడా
ఆర్మీ గ్రీను. అంటే మనకి స్పేస్ లోనే ఇన్ని టైప్ ఆఫ్ స్పేసెస్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంత కలెక్షన్ మీకు బయట ఎక్కడైతే దొరకదు. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ అయితే వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ ఆరెంజ్ అండ్ మనకి బ్రిక్ షేడ్ అయితే వచ్చింది.
బాగున్నాయి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
ఆ కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి చూడండి, ఒక్కొక్క కలర్ కి ఎన్ని ఎన్ని పీసులు అవైలబిలిటీలో. బ్లాక్ అని, ఈ పర్పుల్ చూసారు కదా, మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్ వేరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి హనీ కలరు. అండ్ కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. సో ఇక్కడే చూడండి, ఇది లైన్ వచ్చింది, ఇది మనకి షైనింగ్ వచ్చింది, ఇది సెమీ లైన్ వచ్చింది.
ఉన్న డిజైన్ అన్నిటి కూడా ప్రతి డిజైన్ కి అన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి కదా.
ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ మీకు స్టార్టింగ్ లోనే షాప్ స్టార్టింగ్ నుంచి మీకు ఇలా స్పేస్ సారీస్ అయితే ఉంటాయి.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటంటే వైట్ కలర్ కూడా ఉంది చూడండి.
వైట్,
రెడ్ లో కూడా ఎన్ని షేడెడ్స్ ఉన్నాయో చూసారు కదా.
టమాటా రెడ్, dark red, red.
ఆ ఇక్కడే డార్క్ రెడ్ అండ్ మనకి పింక్ అండ్ ఈ రెడ్ కలర్ అయితే మళ్ళీ మనకి వేరే, ఇది maroon red.
Phone లో Photos ఏంటంటే ఒకటేలా కనిపిస్తుంది కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క colour.
So really nice. Guntur మనకు వచ్చేసరికి కొత్తపేట అండి. Kothapeta Sri Lakshmi Vasavi ladies emporium shop and పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర. అండ్ బోటిక్ చేసే వాళ్ళకైతే అండ్ మీకు ఈ- వీరి కలెక్షన్ అయితే చాలా బాగా యూస్ఫుల్ గా అయితే ఉంటుంది.
పక్క సందులో
ఇప్పుడు స్పేస్ లో ఫ్రాకులు కుట్టించుకోని వాళ్ళు లేరు.
ఫైవ్ ఎబో తీసుకున్న వాళ్ళకి టూ ఫిఫ్టీ
అలానే స్పేస్ లో ఆ క- ఇప్పుడు ఇలాంటి శారీకి మీరు ఏదైనా కలం ఏదైనా బార్డర్ వేసుకొని అండ్ కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
చీర
లేదంటే ప్లెయిన్ శారీ కట్టుకొని జస్ట్ కలంకారీ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి డార్క్ ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది.
ఎన్ని మీటర్లు వచ్చింది చీర? ఆరున్నర
అండ్ సింగిల్ శారీ వచ్చేసరికి టూ డబల్ నైన్, ఫైవ్ కన్నా ఎక్కువ తీసుకుంటే మనకి వచ్చేసరికి టూ ఫిఫ్టీ. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే మిస్ప్రింట్స్ అని చెప్పేసి మీరు ఎక్కడైనా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అనుకొని బై చేసుకోండి. రావచ్చు రాకపోవచ్చు, అది మనం చెప్పలేము అనమాట. కానీ ఏదైనా అలానే మనకి వచ్చేసరికి ఏదైనా రెడీమేడ్ బ్లౌజెస్ మీకు ఇలా సెట్ చేసి ఇమ్మన్నా కూడా సెట్ చేసిస్తారు. రెడీమేడ్ బ్లౌజెస్ లో కూడా ఒక ఐదారు రకాల వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి వచ్చేసరికి ఫ్రీ సైజ్ అనమాట. ఇదిగోండి ఇలా.
ఫ్రీ సైజు, రెడీమేడ్ బ్లౌజ్ లో ఫ్రీ సైజు.
ఉమ్. ఎంత పడుతుందండి?
అవునా,
నూట యాభై రూపాయలు అయితే పడుతుంది సింగిల్ బ్లౌజ్.
స్ట్రెచబుల్ ఉంటుంది. నువ్వు ఓపెన్ ఇలా సాగ తీసి చూపించు ఒకసారి. ఎల్ సైజా ఎక్సెల్ సైజా? అది
Two X L.
Two X L size
ఇంకా నేనైతేనే అవును ఈజీగా టూ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ మీరు హ్యాండ్స్ కూడా క్లియర్ కట్ గా చూడొచ్చు అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి యోక్ పార్ట్ కూడా.
సాగుతూనే ఉంటుంది.
ఆ Super.
One fifty rupees.
One fifty rupees కేవలం కేవలం నూట యాభై రూపాయలు. ఇదిగోండి, ఇదిగో వీటిలో మళ్ళీ మనకి వచ్చేసరికి ప్లెయిన్ బుట్ట చూస్తున్నారు కదా. సో రియల్లీ నైస్ అండి.
బాగుంటుంది. ఇలా ప్లెయిన్ సారీస్ కి కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటే బాగుంటుంది.
ఆ ఇలా
అంతే, అలానే కలర్ మ్యాచ్ అవ్వదు కానీ దీనికి బాగుంది.
ఉమ్, కొంతమంది ఆ,
ఈ కలర్ కి ఇట్లా ఇప్పుడు ట్రెండింగ్ వస్తుంది కదా ఈ కలర్ కాంబినేషన్ ఇట్లా బాగుంది.
సూపర్ ఉంది.
ఓన్లీ ఇదేమి వచ్చేసరికి టూ డబల్ నైన్ పడుతుంది, అది నూట యాభై రూపాయలు. చక్కగా మూడు వందల యాభై రూపాయలకి
నూట యాభై రూపాయలు. ఇవి ఐదు కన్నా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ టూ ఫిఫ్టీయే పడుతుంది,
ఆ మూడు వందల యాభై రూపాయలు చీర జాకెట్ మంచిగా వచ్చేస్తుంది. అది కూడా కుట్టి.
వచ్చేసినట్టే. ఇది కూడా ఈ బ్లౌజ్ మళ్ళీ మీరు వేరే వాటికి కూడా వేరప్ చేసుకోవచ్చు. సో వీటిల్లోనే మనకి బ్లౌజెస్ లోనే కలంకారీ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. కలంకారీ ఫుల్ ట్రెండ్ కాబట్టి మనకి ఏంటంటే కలంకారీ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆల్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇది మనకి pink, red colour, peacock blue, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మిర్చి రెడ్. సో ప్రతి కలర్ టూ టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఇది మనకి క్రీమ్ కలర్, ఇది ఆల్ డార్క్ వాటికి సరిపోతుంది. ఇలా డార్క్ వాటికి బాగా సరిపోతుంది. ఆ లావెండర్ చూడండి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది. And bottle green colour. So green లోనే మనకి వచ్చేసరికి అన్ని కూడా ఇవి కూడా అంతే అండి. ఒక్కొక్కటి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కట్ట చూడండి, మనకి వచ్చేసరికి మంచి డస్టీ మ్యాచింగ్ అయితే వచ్చింది.
ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఏనా ఈ design కూడా?
One fifty one fifty rupees. And మనకి వచ్చేసరికి sea green
video starting నుంచి ఎండింగ్ వరకు blouse రెడీమేడ్ blouse one fifty అని రాద్దాము. Space silk sari two double nine చెప్పి రాద్దాం.
two double nine single అయితే. అండ్ బ్లూ కలర్స్ చూడండి అసలు ఎంత లైట్ పీచ్ కలర్ ఉందో.
ఇంకా ఏదైనా కావాలంటే కాంటాక్ట్ అవుతారు.
ఇది ఏంటంటే మనకి అసలు అంటే షైనింగ్ ఉండకుండా కొంచెం పేస్టల్ ఫ్రాక్స్ కి ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆఫ్ వైట్, పింక్, పింక్ కిందాక మనం గ్రీన్ కలర్ బ్లౌజ్ చూసాం కదా, అది బేరప్ చేస్తే భలే ఉంటది. అండ్ లైట్ బేబీ పింక్,
కలంకారీస్ కూడా వీటిలో ప్లెయిన్ సారీస్ కాబట్టి కలంకారీలు కూడా సెట్ అయిపోతాయి.
కలంకారీలు మస్తు ఉంటాయి.
రెడ్ కి వైట్ కానీ ఇట్లా ఈ కలర్ కి రెడ్ కానీ ఏదైనా కూడా మ్యాచింగ్ అయిపోయింది.
ఆ అవును మ్యాచ్ అయిపోయింది. ఇది చూడండి మనకి బీట్రూట్ కలర్.
మన శంకర వరప్రసాద్ లో ఈ ప్లెయిన్ సారీసే కట్టరండి ఇప్పుడు, నయనతార బాగా కట్టారు.
అవును అవును ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి చామంతి గ్రీన్. ఇవన్నీ కూడా క్రష్డ్ వచ్చినాయి, లైన్ కాకుండా క్రష్ వచ్చినాయి అనమాట.
చాలా
సో రియల్లీ నైస్. ఇది వచ్చేసరికి మనకి biscuit colour. So all colours అండి, ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. ఈ లావెండర్ కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తుంది, ఫుల్ ఫుల్. ఇదిగోండి ఇక్కడ మీకు చూపించేవన్నీ కూడా ఇదే కలెక్షన్. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఆల్మోస్ట్ మీకు స్పేస్ లో ఏంటంటే ఒక మూడు వందల రకాలు నాలుగు వందల రకాలు మీరు అయితే ఇక్కడ వీళ్ళ దగ్గరికి వస్తే లక్స్ గ్రీన్ లో చూడండి ఎన్ని రకాలు, ఇది లక్స్ గ్రీన్, ఇది లక్స్ గ్రీన్, ఇది లక్స్ గ్రీన్ షేడెడ్స్ అనమాట. ఇది వచ్చరికి మనకి గోల్డెన్ ఎల్లో కలర్, ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్, ఇలా మనకి రకరకాల కలర్స్ రకరకాల షేడెడ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది చూడు dark gold colour, biscuit colour, అది biscuit colour green
ఆ dark gold colour, light green, biscuit shade green. ఇది మళ్ళీ షేడెడ్ వచ్చింది, ఇక్కడ లైట్ ఇక్కడ డార్క్ వచ్చింది.
సో అలానే మనకి వచ్చరికి With మనకి ఈ గోల్డ్ వేరు, ఈ గోల్డ్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు.
Yellow, golden yellow. అంటే కలర్స్ లో కలర్ చార్ట్.
కలర్స్ ఇది సిల్వర్ వచ్చింది చూడండి మనకి వచ్చరికి మంచి సిమెంట్ కలర్ మీద. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం టూ డబల్ నైన్ చూడండి, coffee colour, dark chocolate coffee colour.
ఉంది, బాగుంది.
So really nice. ఇవన్నీ కనుక మీరు చూసారు అంటే full stock, full stock, full stock అండి. Shri Lakshmi Vasavi ladies emporium shop, Guntur Pedamahalakshmi అమ్మవారి టెంపుల్ దగ్గర.
ఉమ్.
అండ్ స్పేస్ సిల్క్ లో మీరు చూడనంత కలెక్షన్, మీరు చూడనన్ని కలర్స్ అండ్ మీరు చూడనంత ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇంకా మీరు చూస్తే ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అన్నమాట కూడా అదే అనమాట. మీకు షార్ట్ కూడా అయితే రిలీజ్ చేస్తాము. జస్ట్ సింగిల్ ప్రైస్ వచ్చేసరికి two double nine rupees only అనమాట. అండ్ ఎవరికన్నా ఎవరైతే ఫైవ్ కన్నా ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి హోల్సేల్ రేట్ పడేది టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మనకి మీటర్స్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ నుంచి.
Yellow sari single sari two hundred అండి.
ఉమ్. అవునా?
సంక్రాంతి స్పెషల్ సందర్భంగా అంటే నెక్స్ట్ ఇంకా మనకి పెళ్లిళ్ళ సీజనే కాబట్టి.
అండ్ కనుమ రోజు వరకు పెడదామా? సో కనుమ రోజు వరకు అండి మీకు ఓన్లీ ఎల్లో వరకు. ఎవరైతే ఎల్లో స్పేస్ లో తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి వన్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఇది మనకి ఆఫర్ అన్నమాట.
ఇంకా పెళ్లిళ్ళ సీజనేగా నెక్స్ట్ ఎటు.
సిస్టర్ మరి ఇవి సింగిల్ తీసుకోవాలా, ఇవి ఐదు తీసుకోవాలా? ఆ రేటుకి
ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్నైనా మీ ఇష్టం. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఈ కట్ట తీసుకున్న ఏదైనా ఆఫర్ అంటే ఆఫర్ ఏనండి.
ఒకటి ఒకటి.
వన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. మిస్ ప్రింట్స్ అని డ్యామేజ్ కానీ ఉంటాయని బై చేసుకోండి, కానీ ఆల్మోస్ట్ అయితే ఉండవు అనమాట. ఇంకా మీకు అటంతా కూడా చూ-, చూడ-, చూడొచ్చు. అండ్ మనకి స్పేస్ లో ఫుల్ కలెక్షన్, ఫుల్ స్టాక్ చూడండి ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందో. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అలానే మనకి వచ్చేసరికి, ఆ, అలానే మనకి వచ్చేసరికి లైన్ స్పేస్, అలానే మనకి crushed space, plain, shaded and shining shaded, all colours, all colours అవైలబిలిటీలోనే. ఈ ప్రైస్కి అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. సో వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో మరొక కలెక్షన్స్ తో మళ్ళీ వస్తాము. అండ్ ఎన్ని కట్టలు కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే ఇస్తామన్నమాట. బొటిక్ చేసే వాళ్ళకైనా, టైలరింగ్ వాళ్ళకైనా, అసలు స్పేస్ రెండు వేలు పదిహేను వందలు పెట్టి కొంటున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ ప్రైస్ ఒక్కసారి వినండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో కూడా వీలైతే షేర్ చేయండి. జస్ట్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు కన్నా ఎక్కువ తీసుకునే హోల్సేలర్స్ కి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ నుంచి six and half. Readymade blouses వచ్చేసరికి మీకు టూ ఎక్స్ఎల్ వరకు ఫ్రీ సైజ్ ఉంటాయి. కలంకారీస్, ప్లెయిన్స్, డిజిటల్స్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. శ్రీ లక్ష్మీ వాసవి లేడీస్ ఎంపోరియం, Guntur Pedamahalakshmi అమ్మవారి టెంపుల్ దగ్గర, కొత్తపేట. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి.